మంగళవారం మనకాపల్లి కలెక్టర్ ఆఫీసులో జరిగిన సీఆర్జెడ్ ప్రజాభిప్రాయ సేకరణకి హోంమంత్రి వంగలపూడి అనిత ఆదేశాలతో నక్కపల్లి మండల టీడీపీ అధ్యకుడు కొప్పిశెట్టి వెంకటేష్ ఆధ్వర్యంలో మండలంలో ఉన్న ప్రజాప్రతినిధులు నాయకులు పాల్గొన్నారు ఈ సందర్భంగా కొప్పిశెట్టి వెంకటేష్ మాట్లాడుతూ సీఆర్జెడ్ పరిధి తగ్గించకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా మత్స్యకారులకు ఇబ్బంది లేకుండా పరిశ్రమలు తీసుకుని రావాలని రెండు పేల ఆరు నుండి ఇప్పటి వరకు ఏపీసీసీ ప్రాజెక్టు పూర్తి కాలేదని రెండు పేల ఆరులో ప్రాజెక్టు ప్రారంభిస్తే రెండు పేల పద్దెనిమిదిలో పాయకరావుపేట ఎమ్మెల్యేగా అనిత ఉన్న సమయంలో రైతులకి పద్దెనిమిది లక్షలు నష్టపరిహారం ఇవ్వడం జరిగిందని అన్నారు అలాగే ఇప్పటివరకు కూడా కొంతమందికి పరిహారం అందలేదని వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని అలాగే గతంలో ఏపీసీసీ భూములు కొంతమందికి అన్యాయం జరిగిందని వాటిపై సమగ్ర విచారణ జరిపించి ప్రాజెక్టును త్వరగా పూర్తి చేసి నియోజకవర్గంలో ఉన్న యువతికి ఉపాధి కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు చందనాడలో భూములు కోల్పోయిన రైతులకి పరిహారం వెంటనే చెల్లించాలని డీఎల్పురం మూలపర్ర వేంపాడు రాజీపేట బుచ్చిరాజుపేట తదితర గ్రామాల్లో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారం తక్షణమే చెల్లించాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో ఆయన వెంట మండల టీడీపీ పాల్గొన్నారు దాంట్లో కూడా రైతుల వరకు చాలా వరకు న్యాయం జరిగిందీపావళి పట్టాల్లోని అలాగే బాగులోని కూడా చాలా మంది రైతులు నిర్ణయం జరిగింది అప్పుడున్న అధికారులు వ్యాపారం మీద ఉన్న వాళ్ళని సపోర్ట్ చేసి ల్యాండ్ లో ఉన్న వాళ్ళని కొంతమంది డబ్బులు లో చేశారు ఉదాహరణకి సందర గ్రామం ఉందమా ఆ గ్రామంలో బట్టీలు సొన్నం బట్టి చేసుకుని అక్కడ ఎస్ఎల్ వదులుతారమ్మా అది డబ్బులు ఎన్సిసి అనే కంపెనీ పడ్డాయి వీళ్ళ కనీసం సాగు కూడా కల్పించే పరిస్థితి జరిగిందమ్మా అలాగే వేలుపాడు రెవెన్యూ మన కన్నా రెవెన్యూ రెవెన్యూ రాజకీయ రెవెన్యూ అనేక అక్రమాలు జరిగాయి మరి దానిపై నిజమైన లబ్ధిదారు నిజమైన రైతుకి న్యాయం చేసి ఎక్కడైతే అన్యాయం జరిగిందో వారి మీద తెలియజేసుకోవాల్సిన అవసరం ఉందమ్మా అలాగే రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు కూడా ఇది కంటిన్యూ సాగుతూనే ఉంది ఈ ప్రతి విద్యా సంవత్సరానికి కొన్ని వేల మంది నిరుద్యోగులు బయటకు వస్తున్నారు అన్నింటికి అందరికీ ఉద్యోగ అవకాశం దొరకట్లేదు ఈ తేర ప్రాంతం అంతా మత్స్యకారులకు ఇబ్బంది కలగకుండా అక్కడ స్థానిక ప్రజలకు ఇబ్బంది కలగకుండా మంచి కంపెనీలు వచ్చి ఏర్పాటు చేసినట్లయితే ఇక్కడ మా నియోజకవర్గంలో ఉన్న యువకులంతా ఉద్యోగం చేసుకుంటారు ఎక్కడ మధ్యకాలకు ఇబ్బంది కలగకుండా కార్యక్రమాలు చేయడమా తగ్గించడం కొంచెం ప్రమాదకరం ఇది కాకుండా ఎక్కడైతే నిరుద్యోగ యువత రోజు రోజుకి పెరిగిపోతాం పెరిగిపోవడం వల్ల ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అనేక ఇబ్బందులు దమగనాలు అందాయి అనే రకాల పరిస్థితులు పాల్పడుతున్నారు మీ ఆధ్వర్యంలోనైనా ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రోజు సాధిక సాధించారు అంటే ఆధ్వర్యంలోనే రోజు చెప్పడం జరిగిందమ్మా హోమ్ మినిస్టర్ కలెక్టర్ గా ఉన్నారు అలాగే ఎస్పీ గారు కూడా లేడీ ముగ్గురు లేడీస్ ఈ ఈ జిల్లాన్ని పాలించబోతున్నారు పాలిస్తున్నారు రాబోయే మీ ఆధ్వర్యంలోనే ఇక్కడ కంపెనీలన్నీ కూడా ఎవరికి ఇబ్బంది కలిగిన కంపెనీలు వచ్చి మరి ప్రజలకి న్యాయం చేస్తారని పత్రికారులకు ఇబ్బంది కాకుండా చేస్తారని ఎవరైతే రైతులు ఇబ్బంది పడ్డారో ఊరు వైజ్గా ఎక్కడెక్కడ అన్యాయం జరిగిందో మేము చెప్పగలమ దయచేసి మీద కూడా ఎక్కువ చెప్పించి ఈ కంపెనీని పూర్తి చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెవెన్ యూ